Hello friends, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు RRB Group D యొక్క ఎగ్జామ్ డేట్ అనేది తెలుసుకుందాము. ఇప్పుడు దాకా వైరల్ అవుతున్న నోటీస్ ప్రకారంగా వచ్చిండే డేట్ అనేది రియలా ఫేకా అనేది కూడా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Social మీడియాలో బాగా వైరల్ అవుతున్న టెంటేటివ్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఇదేనమాట. ఎన్టీపీసీ యొక్క అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ యొక్క ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, గ్రూప్ డి యొక్క ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయి, ఏఎల్పి యొక్క సిబిఏటి అనేది ఎప్పుడు జరుగుతాయి అని ఇచ్చారనమాట నోటీస్లో. ఇక్కడ చూసినట్టయితే NTPC undergraduate లెవెల్ యొక్క ఎగ్జామ్స్ అనేటివి twenty nine six two thousand twenty five నుంచి twenty one seven two thousand twenty five వరకు జరుగుతాయని ఇచ్చారు. అంటే మే జూన్లో జరుగుతాయని ఇచ్చారనమాట. గ్రూప్ డి యొక్క ఎగ్జామ్స్ అనేటివి twenty six seven two thousand twenty five నుంచి twenty seven nine two thousand twenty five వరకు జరుగుతాయని ఇచ్చారు. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో జరుగుతాయని ఇచ్చారనమాట. ఏఎల్పి యొక్క కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది four ten two thousand twenty five నుంచి ఎగ్జామ్స్ అనేటివి జరుగుతాయని ఈ నోటీస్లో ఇచ్చారనమాట. ఈ నోటీస్ అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. చాలామంది ఇది కరెక్ట్ అనుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇది జస్ట్ టెంటేటివ్ ఎగ్జామ్ షెడ్యూల్ అనమాట. ఎవరో రిలీజ్ చేశారు, ఆర్ఆర్బి నుంచి అయితే అఫీషియల్గా రాలేదు. మామూలుగా ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ యొక్క ఎగ్జామ్స్ అనేటివి జూలైలో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్స్ అనేటివి జూన్లోనే అయిపోతాయి కాబట్టి మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ కన్ఫామ్గా జరుగుతాయి. గ్రూప్ డీకి వచ్చేసరికి మనకి ఎస్ఎస్సి సిజిఎల్ అనేది మనకి మిడిల్లో ఎగ్జామ్స్ అనేటివి కంపల్సరీ కండక్ట్ చేస్తారనమాట. మెయిన్ ప్రియారిటీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్ఎస్సికే ఇస్తారు. మ్యాక్సిమం ఎస్ఎస్సి కండక్ట్ చేసిన తర్వాత రైల్వే అనేది కండక్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. గ్రూప్ డి యొక్క ఎగ్జామ్స్ అనేటివి మ్యాక్సిమం మనకి సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవ్వచ్చు. సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఏఎల్పి అనేది గ్రూప్ డి ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత కండక్ట్ చేస్తారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ మాక్ టెస్ట్లు కానీ ఇప్పుడు జరుగుతున్న ఆర్ఆర్బి ఎన్టీపీసీ క్వశ్చన్స్ కానీ మీకు కావాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ లింక్ కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లేకుంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి జాయిన్ అయిపోండి, మిస్ కాకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you. Maximum R R B group డికి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే మనం జాబ్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఎగ్జామ్ డేట్ కోసం వెయిట్ చేస్తుంటారో వెయిట్ చేయకండి, ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ బాగుంటే ఎప్పుడు ఎగ్జామ్ ఉన్నా కూడా మనం రాయగలుగుతాము. All the best to everyone.